హలో అండి, welcome back to our channel Rupa's Fashion World. ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక చిన్న షార్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏంటంటే చాలా మందికి శారీస్ మీరు సేల్ చేస్తున్నారు కదా, మిమ్మల్ని ఎలా నమ్మాలి అని అడుగుతున్నారు. సో చిన్న ఎగ్జాంపుల్ ఒకసారి చూడండి, ఇటువైపు ఒక లుక్ వేసేసుకోండి. ఈ రోజు ఓన్లీ ఈ రోజు వచ్చిన పార్సిల్స్ అండి. సో రోజు నేను తీద్దాం అనుకున్నా, నాకు ఎక్కడ టైం కుదరట్లేదు. సో ఇలా చిన్న వీడియో అప్లోడ్ చేద్దాము, మీ అందరూ చూస్తే కొత్త వాళ్ళకి ఒక ఆ, నమ్మకం అనేది వస్తుందని అనుకుంటా ఉంటాను. బట్ అసలు టైం కుదరట్లేదండి. సో ఇప్పుడు టైం అయితే కుదిరింది నాకు. ఎలా అయినా వీడియో పోస్ట్ చేయాలని ఎలా ఉంటే అలానే వచ్చేసాను వీడియోకి అయితే. సో ఏమనుకోవద్దు, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా ఈ రోజు వచ్చిన పార్సిల్స్ అండి. One fifty to two hundred parcels, ఇంకా పెండింగ్ ఎంక్వైరీస్ ఒక టూ హండ్రెడ్ ఎంక్వైరీస్ ఉన్నాయి. సో అవన్నీ క్లియర్ చేసుకోవాలి. టోటల్ గా మొత్తం కలెక్షన్ రివ్యూ అన్నమాట ఇది మీకు. సో ఇంకా నమ్మని వాళ్ళు ఎవరైనా ఉంటే, సో కలెక్షన్ తీసుకోవాలని ఇంకా ఆలోచిస్తున్నారా, అస్సలు ఆలోచించొద్దండి. చక్కగా మీరు వాట్సాప్ నెంబర్ అనేది నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను. సో స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసి హ్యాపీగా మీకు కావాల్సిన శారీ స్క్రీన్ షాట్ సెండ్ చేసి బుక్ చేసుకోవచ్చు. మన దగ్గర ఫోర్ ఫోర్ హండ్రెడ్ నుంచి అంటే ఫోర్ ఎయిటీ నుంచి అనుకోండి, ప్రతి శారీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లో థౌజండ్లో మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ దొరుకుతాయండి. డైలీ వేర్ జార్జెట్స్ అయితే ఇంకా మహా మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయి. అండ్ ఇక్కడ కలెక్షన్ చూసారు కదా, ఇంకా ఇవంతా కూడా కలెక్షన్ ఉంది. బట్ నేను ఇంకా ఎంక్వైరీస్కి రిప్లైస్ ఇవ్వలేదండి. సో ఇంకా రిప్లైస్ ఇవ్వకపోవడం వల్ల ఇంకా కొంచెం కలెక్షన్ అయితే మిగిలింది. రిప్లైస్ ఇచ్చిన తర్వాత ఎంత ఉంటుందో తెలియదు. ఏదైనా మిగిలినా కూడా నేను మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తా, ఒక వీడియో కానీ షార్ట్ రూపంలో కానీ లైవ్లో కానీ ఎలా అయినా కానివ్వండి. ఏదైతే లెఫ్ట్ ఉందో మన దగ్గర స్టాక్ అనేది అది కూడా నేను మీకు ఆ, మీకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాను. సో తప్పకుండా ఈ చిన్న షార్ట్ వీడియో అయితే చూడండి. ఆ, చూసి మీరు నమ్మకం అనేది ఏర్పడిన తర్వాత మాత్రమే తీసుకోండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much అండి.